మార్నింగ్. చూస్తున్నారు కదా నూరు వరాల చెట్టు. మాకు పండగ అయితే లేదండి ఈ సంవత్సరం. బట్ పూలు అయితే ఎలా వచ్చాయంటే, మాకు ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ఏదన్నా పండగలకి ఈ పూలు అనేది మాకు చాలా యూజ్ అయ్యేవండి. ఎంత బాగుంది కదా, ఇలా ముద్దలు ముద్దలుగా ఎంత బాగుందో కదా. ఇదైతే మా మామయ్య గారు ఈ చెట్టు పెట్టారండి. మా మామయ్య ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఈ చెట్లని చిన్న చిన్న కొమ్మలన్నీ విరిచేసి ఎప్పటికప్పుడు లేతగా మళ్ళీ వచ్చేలాగా చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మా మామయ్య లేరు. సో ఇదైతే మా మామయ్య ఇది ఉన్ను అది చెట్టు తీసుకొచ్చి పెట్టారు. మా ఇంట్లో అయితే దేవుడి పూజకు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే చెట్లన్నీ పూల చెట్లు అయితే ఉంటాయండి. కనకాంబరాలు ఇది ఒక మొలక పెట్టింది మా అత్తమ్మ. సో అవన్నీ గింజలు పడేసి ఇంకా అక్కడక్కడ వచ్చేసింది. చూస్తున్నారు కదా. ఇంకా రోజ్ అయితే ఒక చిన్న మొక్క తీసుకొచ్చి పెడితే ఇది ఇంత పెద్దగా అయింది. కింద రావట్లేదు, పై వరకు వెళ్ళి మస్తు మొగ్గలు అయితే వస్తున్నాయండి. ఎప్పటికీ మినిమం ఒక్కసారి మొగ్గ పెడితే ఒక ఇరవై ముప్పై రోజ్ ఫ్లవర్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను ఒక్కొక్కసారి మూడు నాలుగు అలా కూడా పెట్టుకుంటాను. ఒక రెండు గింజలు అయితే మా అత్తమ్మ స్వీట్ కార్న్ అయితే పెట్టింది. కింద పురుగు వచ్చిందని లా ఉంది కానీ పై వరకు అయితే ఈ మొక్కజొన్న అనేది పైకి వెళ్ళింది స్వీట్ కార్న్. ఇది కంకి బెరడు అయితే పెట్టింది కానీ లోపటంతా లొట్టలాగా ఉంది. బట్ అది అంతా ఎండిపోయింది, కింద చీమలు తినేసినట్టు అనిపిస్తుంది. ఇంకా ఈ ఎర్ర పూలు కూడా ఎప్పటికీ వస్తూనే ఉంటాయండి తీసేసిన కొద్దీ. ఇంకా ఈ గోరింట మొలకలు అనేది వచ్చాయి. దసరా కదా, గోరింట మొలకలు అయితే చాలా గింజలన్నీ పడి గోరింట మొలకలు అయితే వచ్చాయి. చిన్న చిన్నగా తులసి మొక్క ఇంకా ఇవన్నీ చాలా ఉన్నాయండి. ఇంకా మాకు టైం ఉండదు. టైం ఉంటే నేను కూడా చిన్న చిన్న పూల మొక్కలు అలాంటివి అన్నీ పెట్టాలని చూస్తాం, కానీ అస్సలు టైం ఉండదండి. సో ఇదండి మా వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.